హాయ్ ఫ్రెండ్స్, పత్తి తీయడానికి వచ్చినాం. అయితే ఈవినింగ్ టైం ఇంటికి వెళ్ళే టైంలో అయితే గెట్టుకు నాకు ఈ చెట్టు కనిపించింది అనమాట. ఇదేం చెట్టు అని అడిగిన అమ్మమ్మని, అడిగితే ఇది పాముకాయల చెట్టు అంట. పాముకాయల చెట్టు ఏంది, ఇది దొండకాయ చెట్టు లాగా ఉంది, ఇది దొండకాయ లాగానే ఉంది సేమ్ అంటే, లేదు ఇది పాముకాయల చెట్టు చూడు కావాలంటే ఈ ఇందులోనంటే ఈ కాయలోనంటే సేమ్ పాములాగానే ఉంటాయంట సీడ్స్. మరి ఒకసారి ఓపెన్ చేసి చూస్తా, నిజంగా పాములాగానే ఉన్నాయా సీడ్స్ అనేది. నేను ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నా. లేదు అంటే ఇది కొంచెం లడ్డుగా అవుతుంది అనమాట. లడ్డుగా అయి పండుగ అవుతుంది. పండుగ అయినప్పుడు స్నేక్ లాగానే ఉంటుందంట ఈ సీడ్ అనేది. పండుగ అయితే ఒక్కటి కూడా దొరకలేదు, చెట్టు మొత్తం వెతికినా పండుగ ఉన్నాయేమో అనేసి, కానీ పండుకాయలు అయితే అస్సలు లేవండి. ఎప్పుడైనా చూపిస్తా మీకు. పండుగ ఉంటే దాంట్లో స్నేక్ లాగా ఉంటుందంట. సాయంత్రం అయింది, నిజంగా పాములు వస్తాయేమో దాని చెట్టు దగ్గరికి. మరి ఇంటికి వెళ్తా, బాయ్.